Hi friends, welcome back to the SPK business. Good morning. So ఈరోజు అయితే టైం 5:42 అయితే అవుతుంది, ఎర్లీ మార్నింగ్. సో ఆన్లైన్ అయితే పెట్టుకుంటున్నాను. ఏంది వెనకాల లొకేషన్ చేంజ్, కార్ చేంజ్ కనపడుతుంది అనుకుంటున్నారా? పాత DEZIRE CAR అయితే ఈ రోజు అయితే ఆన్లైన్ చేసుకుంటున్నాను. So get into the online. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆన్లైన్ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ వెహికల్ అనేది అడుగుతుంది. సో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఓకే, ఆన్లైన్ నెట్ ఆన్లో లేదు. సో 27 కిలోమీటర్స్ మనకు బ్యాంక్ కాలనీ నేరేడ్మెట్టట, కిస్మత్పురా బండ్లగూడ జాగిరట. ఎప్పుడు ఎన్ని గంటలకు ఉంది ఇది ఒక్కసారి చూద్దాం. సో 7:30 AMకి ఉంది. చూద్దాం మనకు. మళ్ళీ ఆన్ చేసుకుంటే ఇప్పటి నుంచే బుకింగ్ చేయడు. ఓకే, మనమైతే ఆన్లైన్ అయితే పెట్టుకున్నాము. సో మనకు పర్ఫెక్ట్ వెహికల్ అడుగుతుంది. సరే అయితే మనం సెలెక్ట్ చేసుకుందాం. సారీ, మనకు వైఫై కనెక్ట్ అయిపోయింది, కావాల్సింది mobile data. Choose perfect vehicle అయితే అడిగింది. స్విచ్ వెహికల్స్ అని క్లిక్ చేసిన, ఎందుకంటే మనది DEZIRE vehicle కాబట్టి. లోడ్ అవుతుంది, లోడ్ అవుతుంది. పొద్దు పొద్దుగాల ఏమైందో అంత సతాయించదు. మేనేజ్ వెహికల్ డాక్యుమెంట్ నీడెడ్ అని అడిగింది. దేవుడా, యూజ్ this vehicle. So మనం అయితే ఆన్లైన్ చేసినాం. ఓకే, సక్సెస్ఫుల్ DEZIRE అయితే ఆన్లైన్ అయితే అయిపోయింది. సో మన కార్ అయితే అక్కడ ముందటనే ఉంది. అక్కడ ఉంది కదా మనది వ్యాగనార్ కారు. సో ఇప్పుడు మనమైతే DEZIREలో ఉన్నాము. Let's go. మనం అయితే స్టార్ట్ చేసుకుంటున్నాము చాలా రోజుల తర్వాత. ఫ్యాన్ తిరుగుతుంది. ఎందుకు పికప్ ఏమి ఇవ్వట్లేడు? Premier. Okay, wow, super. సక్సెస్ఫుల్గా అయితే ఆన్లైన్ అయితే అయిపోయింది. ఆన్లైన్ అంటారు అని స్టార్ట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. Okay, let's go. చూద్దాం ఎన్ని గంటలు ఆన్లైన్లో ఉందాము, ఎన్ని ట్రిప్పులు చేస్తాము, ఏంది ఈ వెహికల్ మీద ట్రిప్స్ ఎలా ఇస్తాడు ఏంది అనేది చూపిస్తా చూడండి. ఓకేనా? అయితే ఫస్ట్ ఫస్ట్ ఊబర్లో పికప్ అయితే వచ్చేసింది.
బొజ్జ శివప్రసాద్ ఎయిర్పోర్ట్కు let's go. So మనకు సెడాన్ కాబట్టి మన వెహికల్ సెడాన్ వెహికల్ ఇచ్చిండు ఎయిర్పోర్ట్కు. మనకైతే మనకు చూపించడం అయితే టువర్డ్స్ ఓఆర్ఆర్ నుంచి అయితే చూపించింది. సో లోవర్ నుంచి 64 కిలోమీటర్స్, లోకల్ నుంచి అయితే 54 కిలోమీటర్స్ చూపించింది. మొత్తం డిఫరెన్స్ అయితే ఒక 10 కిలోమీటర్స్ డిఫరెన్స్ ఉంది టోటల్ లోకల్ నుంచి ఓఆర్ఆర్ నుంచి. 847 ఇస్తా అన్నాడు కదా. ఎనీవే చూద్దాం. టైం అయితే అటు ఇటు ఒక 5 to 7 minutes difference ఉంది లోకల్కు ఓఆర్ఆర్కు. సో రిక్వైర్డ్, కస్టమర్ రిక్వైర్డ్ మనం వెళ్ళిపోదాం ఇక. ఎందుకంటే లోకల్ నుంచి వెళ్ళిపోయినా అంతే టైం పడుతుంది, ఓఆర్ఆర్ నుంచి పోయినా అంతే టైం పడుతుంది. సో బేసిక్గా ఓఆర్ఆర్ నుంచి పోతే ఏమైతుందంటే కస్టమర్కు టోల్ ఛార్జెస్ పడతాయి, 150 రూపీస్ వరకు టోల్ ఛార్జెస్ పడతాయి ఎక్స్ట్రా. సో చూద్దాం, అవి మీకు అవి సార్కు బెనిఫిట్ అవుతుంది అనుకుంటే అవి లోకల్ నుంచి పోనీ అంటే లోకల్ నుంచి వెళ్ళిపోవచ్చు. లేదు బాబు ఓఆర్ఆర్ నుంచి వెళ్ళిపోయి తొందర వెళ్ళిపోతాం అని ఆయన రిక్వైర్మెంట్ బట్టి సో మనం ఫాలో అయిపోదాం. ఎనీవే మన సెడాన్ కాబట్టి సెడాన్ వెహికల్ పికప్ ఇచ్చిండు, అంత అమౌంట్ ఇచ్చిండు. అదే ఊబర్ గో అయితే మనకు ఆ పికప్ రాకపోయేది, అంత అమౌంట్ ఇవ్వకపోయేది. సో అది మొత్తానికైతే సో వెళ్తున్న పికప్కి అయితే let's go. Drop అయిపోయినాక మీకు అప్డేట్ ఇస్తా. మ్యాక్సిమమ్ నేనైతే అక్కడ ఉండను, అక్కడ ఎక్కడ ఎయిర్పోర్ట్లో ఉండను. ఎర్లీ మార్నింగ్ కాబట్టి తీసుకున్నా అక్కడ చాలానే ఉండొచ్చు. అక్కడ మీకు ఎన్ని క్యాబ్స్ ఉన్నాయి ఏంది అనేది కూడా మీకు చూపిస్తాను. సో చూపించి తర్వాత నేను ఉంటానా లేకపోతే రిటర్న్ వస్తానా అని అక్కడ డిసైడ్ అయిపోతా, ఓకేనా? అక్కడ డిసైడ్ అయిపోయి నేను డిసిజన్ తీసుకొని సిటీలోకి రావడమా లేకపోతే అక్కడ ఉండడమా అనేది నేను చెప్తాను మీకు, ఓకేనా? సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే హాయ్ బ్రదర్, నా పేరు ప్రవీణ్, నేను హైదరాబాద్లో Ola, Uber, Rapido, taxi car business అయితే వీడియోస్ చేస్తాను. ఎవ్రీడే ఒక వీడియో మనకు యూట్యూబ్లో వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ రెగ్యులర్గా మీరు ఫాలో కావాలి అనుకుంటే. అదేవిధంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ నేను పెట్టబోయే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో రావాలంటే మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే వస్తుంది, ఓకేనా? మనం పికప్ లొకేషన్కి అయితే వచ్చేసినాము, కస్టమర్కి అయితే కాల్ చేద్దాం ఇక. మీరేనా వస్తుందా?
OTP చెప్పరా?
6898.
అయితే 821 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. యాక్చువల్లీ ప్రమోషన్ ఉంది మనకి. ఎంత అంటే 200 రూపీస్ ప్రమోషన్ ఉంది guys. 1010 rupees actually bill, 200 rupees promotion మనకు ఎగ్జాక్ట్లీ కంప్లీట్ అయితే చేసుకున్నాము. మనకు ఎన్ని ఎన్ని చూపిస్తుంది HYD pickup lot అంటే, oh my God, 400 cars. చూద్దాం. ఓ, మనకైతే 817 ఇచ్చిండు గైస్. మనకైతే 847 ఇస్తాను, 817 ఇచ్చిండు. చాలా కట్ చేసుకున్నాడు. సో let's go. మనమైతే 53 కిలోమీటర్స్ అయితే రైడ్ చేసినాము. Let's go. ఎయిర్పోర్ట్కి వచ్చినాం. ఏ ఒక్కటి కూడా పడే అవకాశం లేదు. Go 400, Intercity 385, Intercity 385, sedan Intercity 365, Go sedan 375, Premier ఏమో 305 అయితే చూపించింది కార్స్. మనకు ఇక ఇప్పుడు పడే అవకాశం లేదు. Let's go to the Shamshabad air Shamshabad. So ఇక మనమైతే అక్కడ మనకు బుకింగ్ పడే అవకాశము, ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే నన్ను మొత్తానికి ఎలా హోల్డ్ చేద్దామని అయితే నాకు ఎయిర్పోర్ట్కి వేసిండు. కానీ మనం చాకచక్యంగా బయటకు వచ్చేసినాం అనుకో. సో కొంచెం నష్టం తప్పదు. నష్టపోవద్దు అనుకుంటే మాత్రం ఎయిర్పోర్ట్లోనే ఉండాలి. నష్టపోవాలి అనుకుంటే మాత్రము ఇక బయటికి రావాలి. ఎందుకంటే ట్రిపుల్ బేసిక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటే బయటకు వస్తే చేసుకోవచ్చు. బయటకు వచ్చి ఇక్కడ చూడండి, చాలా కార్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా కార్స్ మన వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. మీకు వెనకాల కనిపిస్తుంది చూడండి. ఇక మనకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీగా ఉంది. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఒక కప్ ఆఫ్ టీ తాగుదాం. ఆ లోపు ఏమన్నా బుకింగ్ ఇక్కడ శంషాబాద్ నుంచి పడితే మన అదృష్టం. లేదు అని అంటే let's go to the Gachibowli.
అన్నం పోపునైతే వేసింది మా వైఫ్. సో కొంచెం చల్లారింది, కొంచెం పొద్దుగాల తిందాం అనుకున్నా కానీ ఇక ఫస్ట్ పికప్ డ్రాప్ అయిపోయినాక తిందామని. లోకల్ పడితే ఎప్పుడో తింటుండే వేడి వేడిగా మంచిగా. కొంచెం చల్లారింది, టేస్ట్ మాత్రం తగ్గలే, చాలా బాగుంది టేస్ట్. తిన్నా అయిపోయిన తర్వాత మంచిగా స్ట్రాంగ్ వేడి వేడి చాయ్ తాగి కొంచెం అప్పటిలోపు బుకింగ్ పెడతా, ఆన్లైన్లో పెట్టుకున్నా, పడితే ఏం లేదు, లేకపోతే బయటకు వెళ్ళిపోదాం. మంచి స్ట్రాంగ్ టీ అయితే తాగేసిన. ఇక్కడ కూడా చాలా క్యాబ్స్ అయితే ఉన్నాయి. చాలామంది నైట్ వచ్చి ఇక్కడ పడుకున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. ఒక్కొక్కటిగా నేను కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తా, వాళ్ళు ఏ విధమైన బాధలు, ఎలాంటి బాధలు పడుతున్నారు అనేది. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో ఇప్పుడు నేను let's go to the Gachibowli towards route అయితే వెళ్తున్నా. చిన్నగా మధ్యలో ఎక్కడ నుంచి వస్తే మనకు పికప్ అక్కడ నుంచి మనం అయితే తీసేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నా కానీ మనకు పికప్స్ లాంగ్ టర్మ్స్ నుంచి అయితే పికప్స్ ఇవ్వడం జరుగుతుంది మన వాళ్ళకు. నాకైతే పికప్ లేదు, ఏం లేదు ఇంతవరకు, ఎందుకంటే నాది ఓన్ వెహికల్ కదా. నాకు లీజింగ్ వెహికల్ వాళ్ళకు ఇస్తున్నాడు. లీజింగ్ వెహికల్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు చుట్టుపక్కల, మన పక్కనే. అడిగినాను, చార్మినార్కి ఇస్తున్నాడట. సో ఎనీవే, మనకైతే 4 కిలోమీటర్స్ రేడియేషన్స్ నుంచి అయితే మనకు ఒక పికప్ వచ్చింది, సోహెల్ అట. Let's go to the pickup point. ఇది మాదాపూర్కి వచ్చింది. Let's go. ఇదే రైడ్లో 361 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది మనకు. మనము ఎగ్జాక్ట్గా ఎక్కడున్నామంటే హైటెక్ సిటీలో ఉన్నాము. యాక్చువల్లీ మనం మియాపూర్ డెస్టినేషన్ పెట్టాం, అందుకనే ఇక్కడ పడ్డది మనకు. 312 ఇచ్చిండు గైస్, సూపర్. Let's go. రెండే రెండు ట్రిప్పులు 1128 అయింది. అయితే మల్కాజిగిరికి ఒక పికప్ అయితే వచ్చింది. Let's go to the pickup point. ఈ రైడ్లో అయితే ఆన్లైన్ పేమెంట్ వచ్చింది. అన్ని చెత్త చెత్త బుకింగ్లన్నీ పడుతున్నాయి. 381 వచ్చింది మనకు. నాకైతే ఒక పికప్ అయితే వచ్చింది. ఇక్కడ సికింద్రాబాద్కి వెళ్ళాలట. Let's go. రైడ్లో 271 వచ్చింది. కస్టమర్ అయితే మనకు 300 ఇచ్చేసిండు. లగేజ్ ఫుల్గా తీసుకొచ్చిండు. ఇంకా రైడ్ అయితే రాలేదు. So let's wait. నాకైతే ఒక పికప్ అయితే వచ్చింది, మల్లేపల్లి అట. <laughs> తీసుకున్నా. Let's go. అయితే రైడ్లో 189 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. మల్లెపల్లిలో డ్రాప్ చేసినాము. అబ్బాబాబా, ఎక్కడి నుంచి నాయన? కేపీహెచ్పి నుంచి బంజారా హిల్స్ 12 కిలోమీటర్లు 283. ఓకే, తర్వాత ముచ్చట. నాకు మల్లేపల్లి నుంచి, మాసబ్ ట్యాంక్ నుంచి ఒక పికప్ వేసుకొని బంజారా హిల్స్కి అయితే వచ్చినాము. 6 కిలోమీటర్లు. సో మనకు 182 ఇచ్చిండు. టోటల్ 6 ట్రిప్స్ 2066 రూపాయలు అయితే అయింది మనకు. మనకైతే 290 క్యాష్ కలెక్ట్ వచ్చింది రైడ్లో. మనకైతే ఎంత అయింది? 7 ట్రిప్స్ కంప్లీట్ అయిపోయినాయి. 240 ఏమో ఇస్తా అన్నాడు. మనకి ఎంత ఇస్తాడో మొత్తానికైతే చూసుకొని ఇక మనం లంచ్ చేసుకుందాం. 1:33 అవుతుంది. అప్డేటింగ్ ఊబర్ గో అంటుంది. సో 231 ఇచ్చింది గైస్. టోటల్ అయితే 2298 అంటే 2300 అయింది. సో ఆఫ్టర్ లంచ్ మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. లంచ్ మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి నాకు అపర్ణ సరోవర్ జెనిత్, అపర్ణ జెనిత్కు డ్రాప్ పడ్డది. 220 క్యాష్ కలెక్ట్ వచ్చింది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కు పికప్ వచ్చింది. 38 కిలోమీటర్స్, 530 రూపీస్ ఇస్తా అన్నాడు, తీసుకున్నా. మేబీ ఈవినింగ్ టైంలో పడొచ్చు రిటర్న్ ట్రిప్ అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నా. పడకపోతే బొక్కనే. ఇది రైల్లో 811 వచ్చింది మనకైతే, 850 కొట్టేసిండు. లైన్ ఎంత ఉందో ఒకసారి అయితే చూద్దాం. చాలా రోజుల తర్వాత వచ్చిన, ఇప్పుడైతే నాకు ఇవ్వాలి. చూద్దాం ఒకసారి. Oh my God, 285 light, 285 cabs ఉన్నాయి. మనకైతే 514 రూపీస్ ఇచ్చిండు. మనకు 2993 రూపాయలు అయింది ఇప్పటి వరకు. అదృష్టం అని చెప్పుకోవాలి. ఇగో నేను యాక్చువల్లీ బై డ్రాప్ చేసి ఇక వెళ్ళిపోదాం, మనకు 300 కార్లు చూపిస్తుంది అని చెప్పేసి బ్లైండ్గా నేను ఇగో ఇటు వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి ఇక మళ్ళీ ఇక్కడ యూటర్న్ తీసుకొని వస్తున్నా. పికప్ అయితే వచ్చింది. చూడండి, యాక్చువల్లీ ఆ రోడ్లకి వెళ్ళి దించి ఇట్లా వచ్చి అట్లా పార్కింగ్లోకి వెళ్ళాలి. సో ఇక నేను వెళ్ళిపోతున్నా, ఇక పడదు అని చెప్పేసి ఇక వెళ్ళిపోతుంటే నాకైతే పికప్ ఇచ్చిండు. అరే బాబు పోకురా బాబు, రాక రాక వచ్చినావు అని చెప్పి నాకైతే పికప్ ఇచ్చిండు. సో అసలు ఉండొద్దు అనుకున్నా, రావద్దు అనుకున్నా, కానీ ఏమో పికప్ ఇస్తాడు కావచ్చు అనే కాన్సెప్ట్ తోటి వచ్చిన. ఎనీవే మనం అనుకున్నది అయితే జరిగింది. మనకు ప్రీమియర్లో పికప్ అయితే వచ్చింది. ఈ ప్రీమియర్లో ఎంత లైన్ ఉంటుందో ఏమో, సో చూద్దాం. ఇంకో ఇది మనం పార్కింగ్ పోయేది, చూద్దాం. ఎంత లైన్ ఉన్నా వేసుకొని పోవాలి. ఇక పికప్ వచ్చినప్పుడు వేసుకొని పోవాలి. రైడ్లో అయితే మనకు 989 వచ్చింది. ప్రమోషన్ 1 అంటే ఉంది మనకి. 1.5 అవర్ తీసుకొచ్చిన ఇంతే ఇచ్చిండు. మనకి ఎంత ఇస్తాడో చూద్దాం. నిద్రపోడు 40. అయ్యా, లాస్ట్ ట్రిప్ 40 ట్రిప్స్ ఏమోనే తీసుకొని వచ్చిన. చూద్దాం ఎంత ఇస్తాడు. బా, 629 ఇచ్చిండు. గట్టిగా దొబ్బిండు.
70 plus 189. 200, 260, 250 rupees దొబ్బిండు మీరు ఇలా. 42, 1 hour 23 minutes తీసుకుని వచ్చిన. ఇక మనకైతే 3622 అయింది, 10 ట్రిప్పులు కొట్టినాము. ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. మా బాబుకు పాపకు కొంచెం బాగాలేదు, అందుకనే నిన్న తీయలేదు. సో ఈరోజు కూడా కొంచెం తొందరగా వెళ్ళాలి. దానికైతే ఇంటికి వచ్చిన, ఇక ఓపిక లేక. ఇక మా వాళ్ళు అయితే ఆడుతున్నారు కొంచెం, వాళ్ళ గురించి కొంచెం తొందరగానే వచ్చిన. టైం అయితే 7:30 దాటింది. ఫ్యూయల్ అప్డేట్ అయితే ఇక డీజిల్ కదా, మనకు ఒక 13 to 1400 అట్లా కాలొచ్చు, 1300 అట్లా కాలొచ్చు. ఇది ఇప్పటివరకు అయితే సమాచారం. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్. అందులోటి సో నాకు బర్త్డే విషెస్ ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much, thank you, thank you so much. So next రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, signing off SPK business.